భారత్లో రైళ్లు, పెట్రోలియం పైప్లైన్లపై దాడులు చేయాలని స్లీపర్ సెల్స్కు ఓ ఉగ్రవాది సూచించిన వీడియో కలకలం సృష్టిస్తోంది. రామేశ్వరం కేఫ్లో పేలుడు సహా పలు ఉగ్రదాడులకు సూత్రధారి అయిన ఫర్హతుల్లా ఈ వీడియో విడుదల చేయడంతో నిఘా వర్గాలు అప్రమత్తమయ్యాయి. 3 వారాల క్రితం టెలిగ్రామ్లో ఈ వీడియో విడుదల అయినట్లు తెలుస్తోంది.
దేశవ్యాప్తంగా రైళ్లు, పెట్రోలియం పైపులైన్లు, ఒక మతానికి చెందిన నేతలపై దాడులు చేయాలని స్లీపర్ సెల్స్ కు ఉగ్రవాది ఫర్హతుల్లా ఘోరీ సూచించిన వీడియో కలకలం సృష్టిస్తోంది. పరారీలో ఉన్న జహదీస్ట్ ఘోరీ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నట్లు నిఘా వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్కు చెందిన ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ సహకారంతో స్లీపర్ సెల్స్ ద్వారా రామేశ్వరం కేఫ్లో బ్లాస్టుకు ఘోరీ పాల్పడ్డాడని నిఘా వర్గాలు ఓ జాతీయ మీడియాకు వెల్లడించాయి. ఫర్హతుల్లా ఘోరీపై కొన్నేళ్లుగా భారత్ నిఘా కొనసాగుతోంది. అతడు ఆదేశాలిస్తోన్న 3 నిమిషాల వీడియో 3 వారాల క్రితం సామాజిక మాధ్యమాల్లో దర్శనమిచ్చింది. టెలిగ్రామ్లో దీన్ని విడుదల చేశారు. అందులో రైళ్లు, పెట్రోలియం పైప్ లైన్లపై ప్రెషర్ కుక్కర్లు ఉపయోగించి పేలుళ్లు జరపాలంటూ ఘోరీ విపరీత వ్యాఖ్యలు చేసినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. దర్యాప్తు సంస్థలు ఈడీ, ఎన్ఐఏ వంటి వాటిని ఉపయోగించి స్లీపర్ సెల్స్ ఆస్తులపై దాడులు చేయడం ద్వారా భారత ప్రభుత్వం వారిని బలహీనపరుస్తోందని ఘోరీ అందులో పేర్కొన్నాడు. ఇప్పుడు భారత ప్రభుత్వాన్ని షేక్ చేయాలంటూ ప్రగల్భాలు పలికాడు. ఈ పరిణామాల వేళ నిఘా వర్గాలు అప్రమత్తమయ్యాయి. దేశంలో చోటు చేసుకున్న పలు పేలుళ్ల వెనుక ఘోరీ హస్తం ఉంది. 2002లో గుజరాత్లోని అక్షర్ధామ్ ఆలయం దాడిలో 30 మంది ప్రాణాలు కోల్పోగా 80 మంది గాయపడ్డారు. 2005లో హైదరాబాద్లోని టాస్క్ ఫోర్స్ కార్యాలయంపై జరిగిన ఆత్మాహుతి దాడిలో ఘోరీ ప్రమేయం ఉంది. ఘోరీతో పాటు అతడి అల్లుడు షాహిద్ ఫైజల్ దక్షిణ భారతదేశంలో స్లీపర్ సెల్స్ నెట్వర్క్ నిర్వహిస్తున్నారు. కేఫ్ బ్లాస్ట్ నిందితులతో ఫైజల్ సంప్రదింపులు జరిపాడని అధికారులు తెలిపారు. ఆన్లైన్లో జిహాదీల నియామకాలను ఘోరీ చేపట్టినట్లు అతనిపై అభియోగాలున్నాయి. ఈ ఏడాది మార్చిలో కర్ణాటక రాజధాని బెంగళూరులోని ప్రముఖ రామేశ్వరం కేఫ్లో పేలుడు సంచలనం సృష్టించింది. ఆ ఘటనలో పలువురు గాయపడ్డారు. ప్రెషర్ కుక్కర్ బాంబు వాడినట్లు అప్పట్లో అధికారులు వెల్లడించారు. ఇప్పటికే ఈ కేసులో ఇద్దరు కీలక నిందితులను ఎన్ఐఏ అరెస్టు చేసింది.